నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామం పసుపుమయమైంది. గ్రామానికి చెందిన నేత వేమిరెడ్డి సురేంద్రారెడ్డి అధికార పార్టీ వైసీపీని వీడి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనతో పాటు పలువురు వైసీపీ నాయకులు, అభిమానులు, గ్రామస్తులు టీడీపీ కండువా కప్పుకున్నారు. టీడీపీలో చేరిన వేమిరెడ్డికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది టీడీపీ పాలనలోని చంద్రబాబు నాయుడు ద్వారానే సాధ్యమవుతుందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అనంతరం టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మాట్లాడుతూ పొట్టేపాలెం కలుజుతో పాటు పలు గ్రామీణ రహదారుల సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత ముత్తంశెట్టి శ్రీనివాసులు, జన్ని రమణయ్య, జలదంకి సుధాకర్ తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
చనిపోయాడు పాపం. ఆయనతో జగన్మోహన్ రెడ్డి గారికి గొడవ ఏందో నాకు తెలియదు కానీ ఆయన పేరుందని మక్కి ఎత్తేసాడు. ఆయన పేరుందని ఎత్తే బదులు అన్నా క్యాంటీన్కి జగనన్న క్యాంటీన్ అని పెట్టుకొని పేదోడు అన్నం తీర్చుంటే, ఆకలి తీర్చుంటే మేమంతా సంతోషపడేవాళ్ళం. అది కాదు తల్లి, మూసేయి. ఎన్టీఆర్ గారి పేరుంది, తెలుగుదేశం టైంలో స్టార్ట్ అయింది, మూసేయి అంటే మూసేశారు. ఇకపోతే ఆరోగ్యశ్రీ తల్లి, ఆనాడు ఆరోగ్య జబ్బు వస్తే ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకొని హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండేది హాస్పిటల్కైనా. ఈరోజు హాస్పిటల్కి పోతే మా దాంట్లో ఆరోగ్యశ్రీ లేదా అంటున్నారు. ఏమో అవా అంతే కదా, మా దాంట్లో ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కడితే కదా తల్లి. ఇది పరిస్థితి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందంటే, సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాగేసుకోవటం తల్లి. ఈ ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కున్నది ఏందా అంటే, ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా నాకు ఈ మధ్య ఒక ఏడు నెలల క్రితం. అబ్బాయిని అడిగాను నేను, ఏం చేస్తుంటావు బాబు అంటే ఆటో డ్రైవర్ను సార్ అన్నాడు. ఏనైనా ఎట్టుంది గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ అని అడిగా. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. అవునా నాన్న, ఎంత బాగుందంటే సార్, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. నాకు అర్థం కాల బాబు, నాకు అర్థం కాలేదమ్మా, విడమరిచి చెప్పు, నేను మీటింగ్లో చెప్పేదని పనికొస్తుందంటే, ఏమి లేదు సార్, మేము ఉండేది పొదలకూరు రోడ్లో, మా ప్రాంతంలో ముప్పై ఆటోలు ఉండే సార్, ఒక మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేలు ఇస్తారు సార్. పోనీలో ముప్పై ఆటోలు ఉన్నా అందరికీ లేకపోయినా మహానుభావుడు ధర్మాత్ముడు ముగ్గురికైనా ఇచ్చాడు, సంవత్సరానికి పదివేలు అనుకుంటాం సార్. ఆ ముగ్గురికి ఇచ్చే సంవత్సరానికి పదివేలు ముప్పై వేలు సార్. సంవత్సరం దాటేటప్పటికి ముప్పై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని పోలీస్ చలానాలని పదివేలు పన్నెండు వేలు లాగేస్తున్నారు సార్. అంటే ముప్పై ఆటోల కాడ నాలుగు లక్షల ముప్పై వేలు లాక్కొని ఒక చేత్తో ముప్పై వేలు ఇస్తున్నాడు సార్ అని చెప్పారు. నిజమే కదా తల్లి, ఇది కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఆఖరికి మనం ఫ్లాట్ కొనుక్కోవాలంటే రిజిస్టర్ ఆఫీసుకు పోతే ఫ్లాట్ ఎంత అవుతుందో రిజిస్ట్రేషన్ ఛార్జీ ఎంత అవుతుంది, గ్యాస్ ఎంత అయిందో మీకు తెలుసు, రోజువారీ కూరగాయల ధరలు, నిత్యావసర ధరలు. అందుకే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునే గవర్నమెంట్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నిటి మీద ఉంటే అన్నిటి మీద. ఆఖరికి మనూర్లో కూడా దానివాళ్ళు ఉంటారు, ప్రతి ఊళ్ళో ఉంటారు, లేకుండా ఉండరు కదా తల్లి. దాని మీద కూడా ఎంత అయిందన్నా ఇప్పుడు? ఏనా ఎంత ఉంది కోట్రా? ఎంత? ముప్పై రూపాయలు రెండు వందలు అంటమ్మా. కానీ అదేనా మంచి బ్రాండ్ అంటే, అమ్మా అదన్నా మంచి బ్రాండ్ అంటే కల్తీ, కల్తీ. అది వారానికి వారానికి ఒకసారి తాగేవాళ్ళు పర్వాలేదు, కానీ రోజు తాగేవాళ్ళు ఆరు నెలలు కానీ తాగితే లివరు, కిడ్నీ అన్ని చెడిపోయి హాస్పిటల్కి పోతే రెండు లక్షలుదా, మూడు లక్షలుదా, నాలుగు లక్షలుదా అనే పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు తల్లి, అన్ని రకాల కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో రైతు సోదరులు అడుగుతూ ఉన్నా నేను, రైతు సోదరులారా, ఎంత పిండి కట్టల ధరలు ఆనాడు, ఈనాడు పిండి కట్టల ధరలు ఎంత, ఆనాడు పురుగుల మందులెంత, ఈనాడు పురుగుల మందెంత? అంటే ఈ ఉద్యోగాలు ఆర్టీసీ బస్సు మాదిరిగా అర్ధగంటలో రావు తల్లి. నిజాలు మాట్లాడుకున్నాం, ఓట్ల కోసం వచ్చామని చెప్పని ఏదంటే చెప్పడం నాకు ఇష్టం లేదు. ఉద్యోగాలు మూడు నెలలకు కొంతమందికి వస్తాయి, ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, ఐదేళ్లకి ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో. కానీ ఆ ఉద్యోగం వచ్చిన దాకా ఆ బిడ్డ చదువుకో ఉంటాడు, ఉద్యోగం లేదు, ఖర్చులు డబ్బులు అడుగుతాడు. మీ మీరంటారు ఏంద్రా స్వామి చదివిచ్చాం కదరా, ఇంకా ఏంద్రా మాకు ఇది అని చెప్పని. అందుకే చదువుకున్న బిడ్డ ఆడా మగ తేడా లేకుండా, మీ నెత్తిన భారం పడకుండా నిరుద్యోగ జీతం కింద ఉద్యోగం వచ్చిందాకా ఉద్యోగం వచ్చిందాకా చదువుకున్న బిడ్డకి నిరుద్యోగ జీతం కింద నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ జీతం ఆ చదువుకున్న బిడ్డల అకౌంట్లో నేరుగా చంద్రబాబు గారు జమ చేస్తారని తెలియజేస్తూ ఉన్నారు. ఆలోచన సాగించండి తల్లి. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. తెలుగుదేశం జనసేన పార్టీకి మీరందరూ అండగా నిలవాలా. ఏ విధంగా రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్క తాటి మీదకొచ్చి ముందుకు సాగుతున్నారో మీరందరూ కూడా వారికి అండగా నిలవాలని కోరుతున్నా. నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట తల్లి, మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఒక్క మాట.
అమ్మా, పన్నెండేళ్ల ముందు మీకు నేను పరిచయం అయ్యా. ఆనాడు ఒక మాట చెప్పాను నేను, అమ్మా నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్ల వేల కోట్ల ఆస్తులుండే కుటుంబం కాదు, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే మీలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబం ముప్పై ఏళ్లుగా ఏ పదవున్నా లేకున్నా ఈ జిల్లాలో జెండా భుజాన వేసుకుని ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేశా. నాకు ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది, నాకు మీరు ఓటు ఇవ్వండి, నన్ను మీరు గెలిపిస్తే మన సామాన్య కుటుంబాల నుంచి వచ్చే ఎమ్మెల్యేలు ఏ విధంగా ఉంటారు, వేల కోట్ల కోటీశ్వర్లు పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు వాళ్ళు ఏ విధంగా ఉంటారు అన్న తేడా చూపిస్తా. అంతేకాదు, ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకోసారి ఎన్నికల కోసం ఓట్లప్పుడు వచ్చేవాడు కాదు, సిమెంట్ రోడ్డు శంకుస్థాపనకు వచ్చేవాడు కాదు, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా. ఎమ్మెల్యే అంటే ఒకడో ఇద్దరు నాయకులకి సొంతం కాదు, ఎమ్మెల్యే అంటే నియోజకవర్గంలో ప్రజలకు మొత్తం సొంతం అని నిరూపిస్తానమ్మా అని చెప్పా. అదే మాట కట్టుబడి ఈ యొక్క పదేళ్ల ఎమ్మెల్యేగా ముందుకు సాగాను తల్లి. మీరు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకున్నా నా చేతిలో ఉంటే చేశా, చేతులు లేకుంటే చేయలేదని చెప్పా. అంతిమంగా మీరందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాను తల్లి. ఒకటి ఆలోచన చేయండి అమ్మా, మీలాంటోడిగా నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే మీ మధ్యలో ఉంటానమ్మా. వేల కోట్ల కోటీశ్వరులు, పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు ఎమ్మెల్యేలుగా ఉంటే మీరు ఎమ్మెల్యేని కలవాలంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకోరు, ఇంటికి పోతే కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, గుమస్తాలు ఉంటారు, పిఏలు ఉంటారు, నాయకులు ఉంటారు, వాళ్ళని దాటుకొని పోవాలి తల్లి. మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీరు రమ్మంటే నేరుగా దేవరపాలెం వచ్చేవాడిని, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకునేవాడిని, చేతను వస్తే చేసేవాడిని, చేత రాకుంటే చేత కాదని నిజాయితీకి చెప్పేవాడిని. ఇప్పుడు ఆలోచన సాగించండి తల్లి. ఇప్పుడు నేను అడుగుతున్నానమ్మా, నేను చెప్పిన మాటల్లో ఏ ఒక్క మాట చిన్న మాట అబద్ధం ఉన్నా నన్ను మీరు నిలదీయచ్చు. నేను చెప్పిన మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే మీరందరూ నాకు సహాయం చేయాలమ్మా. మీరు మీరు చేయాల్సిన సహాయం ఏమిటంటే, నా తల్లి తండ్రి వయసు ఉండే పెద్దలు ఉన్నారు ఇక్కడ, నా తల్లి తండ్రి వయసు ఉండే పెద్దల కాళ్లకి దండం పెట్టి అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, మీరు నాకు చేయాల్సిన సహాయం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఈ మీటింగ్ రానోళ్ళకి లేదా పక్కూరోళ్ళకి, ఆ పక్కూరోళ్ళకి, మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం మన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, మనం తెలుగుదేశం జనసేన గెలిపిద్దాం, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఏదైతే మన బిడ్డలకు ఉద్యోగాలు, ఈ మూడు ఏకకాలంలో సాగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న మాట అందరికీ చెప్పండి అమ్మా. ఆలోచన సాగించండి తల్లి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఒక్క విషయం చెప్పని మర్చిపోయాను ఇందాక. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇల్లు లేని పేదలకి ఇల్లు కట్టేదానికి రెండు సెంట్ల స్థలాన్ని అందిస్తారమ్మా, రెండు సెంట్ల స్థలాన్ని అందిస్తారు. ఎందుకంటే రెండు సెంట్ల స్థలం అయితేనే మనకు సరిపోతుంది తల్లి. ఈరోజమ్మా ఇల్లు చూశారు, ఈరోజు ఐదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు కడితే ఐదేళ్లు ఇవ్వకుండా దాన్ని శిథిలావస్థ తెచ్చి ఈరోజు అందిస్తే లబ్ధిదారులు ఆశగా అక్కడికి వెళ్ళి ఆడ పరిస్థితి చూసి ఆ పట్టాలు చించేసి వాళ్ళ మొహాన్ని కొట్టేసి మీ ఇలాంటి చెత్త ఇళ్ళు మాకొద్దు, ఇలాంటి ప్రభుత్వం మాకొద్దని మాట్లాడిన పరిస్థితి. ఎందుకంటే ఐదేళ్ల ముందు చంద్రబాబు గారు కట్టారు, ఐదేళ్ల ముందు కట్టారు. కేవలం చంద్రబాబు గారు కట్టారని చెప్పని కసిగా ఐదేళ్లు దాన్ని పాడు పడేసి మనం ఇల్లు కడతామమ్మా, రోజు ఇల్లు ఊడ్చుకుంటా ఉంటే మెయింటైన్ చేసుకుంటా ఉంటే ఉంటుంది, లేకుంటే ఇల్లు ఏడుంటాయి తల్లి. ఐదేళ్లు శిథిలావస్థలో చేరుకుంటే ఆ ఇల్లు ఈరోజు ఇచ్చి పండగ అంట, పండగ చేసుకోపోండి అంట. అందుకే ప్రజలంతా ఈరోజు మార్నింగ్ నెల్లూరులో పండగ చేశారమ్మ, పేపర్లు చించేసి వాళ్ళ మొహాన్ని కొట్టి ఈ ప్రభుత్వం మాకొద్దని చెప్పారు. కాబట్టి ఆలోచన సాగించండి తల్లి, మీరు అండగా నిలవాలని. ఎన్నికలు వచ్చేస్తున్నాయమ్మా, రేపైనా ఎల్లుండైనా మొన్నాడైనా పది రోజుల లోపల ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ నేను రావాలంటే ఎన్నికల సమయం తప్ప సాధ్యం కాదు, ఇంత ప్రశాంతంగా మాట్లాడుకోలేం. అందుకే మీ ప్రతి ఇంటికి నా కుటుంబ సభ్యులు రావాలని, నా భార్య నా కుమార్తెల్ని మీ ఇంటింటికి పంపించి మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి వాళ్ళని అడిగిచ్చా. మీరందరూ కూడా నా భార్య నా కుటుంబ సభ్యుల్ని ప్రోత్సహించారు, ఆదరించారు, అన్ని రకాల కూడా అండగా నిలబడ్డారు. కాబట్టి అదే ఉత్సాహాన్ని కొనసాగాలని, ఇక్కడ పక్కన ఇక్కడ అక్కడ తేడా లేకుండా అన్ని దగ్గర సైకిల్ ఉంటుంది, అన్ని దగ్గర తెలుగుదేశం జనసేన ఉంటుంది. రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం, రైతు ప్రభుత్వం కోసం మనం సైకిల్ గుర్తు కొట్టేసుకోవాలని కోరుతూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నాం. తల్లి వచ్చాం, అంతా బాగానే ఉంది. వచ్చినప్పటి నుంచి మైకెత్తుకున్నావు, అయి పెరిగిపోయిన ఈ పెరిగిపోయిన అన్నావు, మాకెందుకు చెప్తావు అవన్నీ, మాకు తెలియదా? రోజు నెల నెల మేము పడేవాళ్ళమే కదా, మీరు వస్తే ఏం చేస్తారు? మీ మనసులో ఉండే మాట ఇది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మేము సైకిల్ గుర్తు కొట్టేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అది చెప్పేసి ముగిచేస్తానమ్మా. మీ అందరూ ఆశీస్సుల వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపిస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధగంటలోపు అర్ధగంటలోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా ఉచితంగా మహిళా అక్క చెల్లెళ్ళకి ఆర్టీసీలో బస్సు ప్రయాణం చంద్రబాబు కల్పిస్తారని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను తల్లి. అమ్మ.
గాంధీనగర్లో బారాషహీద్ దర్గా ఎన్నో పనులకి ఎన్నో సార్లు పలుమార్లు ఈ ముఖ్యమంత్రి చుట్టూ తిరిగి తిరిగి వేసారి బేసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా దీంట్లో మనం అడిగిన దాంట్లో ఒక మూడో నాలుగో వంద సార్లు దీంట్లో శాంక్షన్ చేశారండి. ఆ శాంక్షన్ చేసిన పనుల్లో ఆరు కోట్ల తొంభై లక్షలకి కొమ్మరపొడి, కొండపొడి, దేవరపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ చేస్తే కోటి తొంభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్ పనిచేస్తే డబ్బులు ఇవ్వని పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఒకటిలో కొమ్మరపొడి లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేస్తే కోటి తొంభై లక్షల రూపాయలు పనిచేస్తే కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వని పరిస్థితుల్లో ఆ వర్క్ ఆఫీస్ మీ కళ్ళ ముందర ఉంది. ఇటీవల కాలంలో ఈ సంవత్సరంన్నర కాలంలో కాంట్రాక్టర్ కోర్టుకేసి కోర్టు ద్వారా కోటి తొంభై లక్షల అమౌంట్ తీసుకుని బ్యాలెన్స్ పని చేయమంటే మొదటి చేసిన దానికే కోర్టు పోయి తెచ్చుకున్నా ఈ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు, మేము పని చేయలేమే. ఈరోజు మీ కళ్ళ కళ్ళ ముందరే కొమ్మరిపొడి, కొండలపొడి, దేవరపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ సగం పనులు ఆగిపోయినాయన్నా దానందరికి కూడా ఇక్కడికి వచ్చిన కొమ్మరిపొడి, కొండలపొడి, దేవరపాలెం వాళ్ళందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఎన్ఎంపీ రోడ్ దేవరపాలెం నుంచి మనం కందమూరు, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, గొల్లకందుకూరు, సజ్జాపురం పోవాలంటే గంట గంట పది నిమిషాలు పడతా ఉంది. దీనికి తోడు పొట్టేపాలెం దగ్గర కలుసు కావాలని పలుమార్లు తిరిగి విన్నవించుకుంటే ఇరవై ఐదు కోట్లతో దానికి సంబంధించిన ప్రపోజల్స్ ఇక్కడి నుంచి పంపిస్తే ఆరు నెలల క్రితం పార్టీ వీడి వచ్చిన తర్వాత ఆరు నెలల క్రితం ఏడు కోట్ల రూపాయలతో దేవరపాలెం నుంచి కందమూరు దాకా రోడ్డు శాంక్షన్ చేశారు. ఏడు మీటర్ల రోడ్డు పొట్టేపాలెం కలుసు ఫ్లైఓవర్ రెండు కలిపి ఇరవై ఐదు కోట్లు పెడితే పొట్టేపాలెం కలుసు తీసేసి ఈ రోడ్డు ఉన్న రోడ్డును కొంచెం చేయాలని ఏడు కోట్ల శాంక్షన్ ఆరు నెలల క్రితం టెండర్ చేసి మూడు నెలల క్రితం చేస్తే ఈ రోజుకి ఆ పనులు చేసిన దాఖలాలు లేవు. ఏదో ఈ మధ్య జనవరిలో ఆర్ఎండ్బి ఎస్సీ గారిని, కలెక్టర్ గారిని గట్టిగా ప్రజలు పెడితే బహుశా మీ అందరూ కూడా చూసుంటారు, గత వారం రోజుల క్రితం మున్సిపల్ ఊరికి అటాట కలిపెట్టేసి వెళ్ళిపోయింది. ఈ మధ్య మచ్చుకకి రెండు ఉదాహరణలు చెప్పిన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరిస్థితి ఉందని, ఆ పరిస్థితుల్లో పార్టీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత యువనేత యువగళంలో నారా లోకేష్ గారి దగ్గర ఏవైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెండింగ్ పనులున్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని మాట తీసుకున్నాం. ఈఆర్సీ మీటింగ్ సందర్భంగా కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మీ అందరూ కూడా దీవించి ఆశీర్వదించి ఒక పెద్ద మెజార్టీతో శాసనసభ్యులుగా సూర్యరెడ్డి గెలిపిస్తే ఏ రోజు కూడా ఎమ్మెల్యే ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరాలకో ఒకసారి కనపడే వ్యక్తులా కాకుండా ప్రతి నిత్యం కూడా ప్రతి నిత్యం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మీ అందరికి కూడా మీ ఇంట్లో కరెంటు పోయినా, మీ ఇంట్లో నీళ్లు రాకపోయినా నెల్లూరు ఈ గ్రామాల నుంచి ఎవరు నెల్లూరుకి, అది గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చినా ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే ఆఫీస్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా అందుబాటులో ఉంటూ పగలు రాత్రి తేడా లేకుండా మీ అందరికి కూడా నిత్యం ఫోన్ అందుబాటులో ఉంటూ ఒకరికిద్దరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా నాయకుల కార్యకర్తల సహాయ సహకారాలతో కష్టపడతాను. సోదరులారా, మీ అందరూ కూడా గమనించాలి, నెల రెండు నెలలు ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ లో మాటలు చెప్పేదానికి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడేదానికి, మీరు ఇంటికి పోవాలంటే ఎవరినో తీసుకోపోయేదానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త ప్రజలందరూ కూడా నేరుగా రావడానికి ఎంతో అందుబాటులో ఉంటున్నాం. ఇవన్నీ కూడా మీరు గమనించి రాబోయే ఎలక్షన్స్ లో శాసనసభ్యులుగా సోమిరెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా. దానికి మీరందరూ కూడా సోమిరెడ్డి గారిని ఆశీర్వదిస్తారు.